పుల్లటి త్రేనుపులు రావడం, ఛాతీలో మంట, త్రేనుపులతో గొంతులోకి ఆహారం రావడం ఇవన్నీ ఎసిడిటీ లక్షణాలు. ఈ సమస్యను తగ్గించడానికి చాలా మంది యాంటాసిడ్ టాబ్లెట్స్ వాడుతుంటారు. అవి ఎక్కువగా వాడితే విటమిన్ B12, calcium, iron లోపిస్తాయి. కాబట్టి యాంటాసిడ్ మందులతో కాకుండా ఆయుర్వేద చిట్కాలతో ఎసిడిటీని తగ్గించుకోండి. యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి సమృద్ధిగా ఉండే ఉసిరి ఎసిడిటీని తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. భోజనం చేసే ముందు ఉసిరి పొడిని నీటిలో వేసుకుని క్రమం తప్పకుండా తీసుకుంటే కడుపులోని pH స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. ఉసిరిలో అధికంగా ఉండే ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను మెరుగుపరిచి ఎసిడిటీకి చెక్ పెడుతుంది. ఇక భోజనం తర్వాత సోంపు తినడం వల్ల కూడా కడుపు ఉబ్బరం, గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు తగ్గిపోతాయి. వేడి నీటిలో సోంపు వేసుకుని రోజూ తాగితే ఈ సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. ఎసిడిటీతో పాటు వికారం, అజీర్తి వంటి సమస్యలు ఇబ్బంది పెడుతుంటే కాస్త అల్లం టీ తాగండి. లేదంటే ఎండబెట్టిన అల్లం చూర్ణానికి చిటికెడు పంచదార కలిపి నోట్లో వేసుకోండి. అల్లంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు గ్యాస్ట్రిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రిస్తాయి. ప్రతిరోజు తులసి టీ తాగడం, తులసి ఆకులు నమలడం వల్ల ఎసిడిటీ తగ్గిపోవడమే కాకుండా రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. సో ఇప్పటి నుంచి ఎసిడిటీ సమస్య వచ్చినప్పుడు యాంటాసిడ్ టాబ్లెట్లు వేసుకోకుండా ఈ చిట్కాలు పాటించి చూడండి.